Good morning all of you.
అదే 20
అందరూ మలాంటి
ఇప్పటికి మనకి అప్లికేషన్లు 200 స్కూల్స్ నుంచి వచ్చాయి.
మరి ఓన్ చేసుకోవాలి కదా. మరి ఏ స్కూల్ ఏ రోజు అనేది
అంటే వాళ్ళకి ఇస్తున్నాం మేము. ఫోన్ నెంబర్ ఇచ్చి పలానా రోజు పలానా టైం అని చెప్తున్నాం. ఆ టైంకి వస్తే
ఒక్కొక్క స్లాట్ లో ఒక్కొక్కరు కూర్చోబెట్టదు. 5 స్లాట్లు ఉన్నాయి మనకి.
మరీ 10 నిమిషాలు వద్దండి.
It was pleasure to meet you.
బాధ్యత బాధ్యత
ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టిన చాలా thanks. ఎందుకంటే పిల్లల అవేర్నెస్ రావడం మీ వల్ల.
అదే అవేర్నెస్ చేస్తున్నారు. What is assembly?
I think this is the first time, sir, ever, not even in Indian states.
అక్కడ తీసుకుందామా ఏంటి?
స్కూల్లో మేము మాక్ అసెంబ్లీ పెట్టాం sir. I was showing your all videos like ఎలా ఉండాలి, బట్ వాళ్ళు ఎవరికి కూడా మీ అంత పేషెన్స్ అయితే రాలేదు సార్. ఇప్పుడు చూసి వస్తుంది.
ఓకే అమ్మా, okay
So the way you manage everything is like truly so so much peaceful.
okay అమ్మా, thank you thank you.
Thank you so much.
Sir, we have to inspire from them so many things, sir.
Thank you.
చూసారా పైకి వెళ్ళారా?
The way we are watching you only, sir, the way you are
Yes, sir.
What is your opinion?
managing.
Tell me what your
మేము టీవీలో చూసినప్పుడు ఓ అసెంబ్లీ అంటే ఇలానే గొడవ పడుతూ ఇలా ఉంటారంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పీస్ గా ఇలా మమ్మల్ని ఇన్స్పైర్ చేశారు సార్. మీరు చాలా కామ్గా అందరినీ మేనేజ్ చేశారు.
Sir, and you managed everything.
Sir, in your face not even single expression of like anger కానీ లేకపోతే టెన్షన్ కానీ ప్రెషర్ ఏమీ లేకుండా ఫస్ట్ క్వశ్చన్కి ఎలా అయితే మీరు చూసినప్పుడు ఉన్నారో లాస్ట్ క్వశ్చన్ ఎండింగ్ వరకు కూడా అలానే అదే ఫేస్, అదే పీస్.
ఎంత
ఎంత
సార్, మీరు ఎంత మేనేజ్ చేశారంటే నేను అస్సలు హ్యాపీ.
మీరు ఎగ్జామ్స్ లో కూడా టెన్షన్ లేకుండా చేయాలి. స్పీకర్ గారు ఎట్లా చేస్తున్నారు అది.
డెఫినెట్లీ సార్, అదే సార్, మీ నుంచి మేము పేషెన్స్ నేర్చుకోవాలని.
అంటే ప్రొసీడింగ్స్ కూడా పిల్లలకు తెలియాలండి. That is my concept.
Yes sir. So it was a great things initiation పిల్లల్ని.
చదువుకున్న ఈ వయసులో కాన్సెప్ట్ చూసి అమ్మాయి అలా మారింది.
Yes sir.
Namaste, sir. I am S. Afsana from Narayana English Medium School. It is in Vempalli. And I want to thank so much to our honorable speaker, who is Ayyanna Patrudu. I'm very happy. I am so happy to see that. And this type of opportunity we will never get in our. ఇలాంటి ఆపర్చునిటీ మాకు ముందు ఎక్కడ దొరకదు అని నేను ఫీల్ అవుతున్నా. నెక్స్ట్లీ నేను అక్కడ కూర్చున్నప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే, ఇలాంటి ఆపర్చునిటీ ఖచ్చితంగా ఒక పొలిటీషియన్కి కానీ ఒక సీఎంకి, స్పీకర్కి మాత్రమే, ఎమ్మెల్యేస్కి మాత్రమే దొరుకుతుంది. కానీ నేను ఇంత చిన్న ఏజ్లో ఇంత స్కూల్ తరపున వచ్చి చూసానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నా స్కూల్ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కూడా మేము ఒకసారి మాక్ అసెంబ్లీ పెట్టుకున్నాం. కానీ అక్కడ ఉన్న క్వశ్చన్స్ అంత ఆర్టిఫిషియల్గా ఉన్నా ఇక్కడ చాలా జనరల్గా అడిగిస్తున్నారు. అండ్ మన స్పీకర్ గారు కూడా టైం అయిపోయినా కూడా వాళ్ళని ఎంత పేషెన్స్గా వింటున్నారంటే నేనైతే చాలా మెల్ట్ అయిపోయాను అక్కడ. అండ్ ఇలాంటి ఆపర్చునిటీ నాకు ఎప్పుడు దొరకదు, ఫ్యూచర్లో కూడా దొరకదని నేను అనుకుంటున్నాను. So thank you everyone.
అందరికీ నమస్కారం. నా పేరు మనీషా. నేను నారాయణ స్కూల్లో చదువుతున్నాను. We came from Kadapa district and Vempalli.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీ సంజన. నేను నారాయణ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. మా చైర్మన్ గారి పేరు కొట్టె నారాయణ రెడ్డి గారు. ముందుగా నేను మన స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన చీఫ్ మినిస్టర్ అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి అండ్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారికి, అలాగే అవర్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఎప్పుడు టీవీలోనే అసెంబ్లీను చూస్తానేమో అనుకున్నాను. కానీ నా లైఫ్లో అసెంబ్లీలోకి అడుగు పెడతానని ఎప్పుడు అనుకోలేదు. కానీ నేను ఇప్పుడు అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత నేను సమాజంలో ఎలా వెలగాలి అలాంటివన్నీ నేను తెలుసుకున్నాను. ఇంకా వీళ్ళు మాట్లాడేవి మాకు ఇన్స్పైరింగ్గా అనిపించాయి. నేను మా చైర్మన్ గారైన కొట్ట నారాయణ రెడ్డి గారికి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నాగ తమోగ్న. నేను నారాయణ 9వ తరగతి చదువుతున్నాను, కడప జిల్లా వేంపల్లిలో నారాయణ స్కూల్. అలాగే నేను ఇక్కడికి వచ్చిన అందుకు ముఖ్యంగా హానరబుల్ స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా కరస్పాండెంట్ సార్ నారాయణ రెడ్డి గారికి ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడి, అక్కడ చూసే సంభాషణ చూస్తుంటే ఇలా ఉంటుంది అసెంబ్లీ అని రియల్ లైఫ్లో అసెంబ్లీ చూసే చాలా అంటే ఇంకా మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
Good morning sir. Myself Jayadurga from Uyyuru degree and AG and SC college. ముందుగా చెప్పాలంటే మాకు ఈ అవకాశం కల్పించినటువంటి స్పీకర్ అయినపురి గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ అవకాశం మేము వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. మ్యాక్సిమం చెప్పాలంటే ఎవరికి అవకాశం రాదు, ఎంతవరకు అయినా సరే ఫోన్లో చూడడం వరకే కానీ ఈ అవకాశం రావదనేది ఒక చాలా బిగ్ అని చెప్పాలి. ఎందుకంటే మా మేడమే చెప్పారు, మా మేడం గారు చదువుకున్నప్పటి నుండి ఆవిడకి అవకాశం రాలేదంట, ఇప్పుడు వచ్చింది. అలాగే అసలు అసెంబ్లీ అంటే ఏంటో కూడా మాకు తెలీదు, ఫోన్లో చూడడం వరకే. అసెంబ్లీ ఎప్పుడు ఫోన్లో చూసినా అరుచుకోవడం ఇవే ఉంటాయి కామన్గా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా పీస్ఫుల్గా చాలా సైలెంట్గా జరిగింది. స్పీకర్ సార్ కూడా అవతల చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్పిన వాళ్ళ క్వశ్చన్లకి బాగా రిసీవ్ చేసుకుంటారు అండ్ సాల్వింగ్ కూడా ఏంటనేది కూడా చెప్తున్నారు. ఇంత కామ్గా అండ్ సైలెంట్గా పీస్ఫుల్గా జరుగుతుందని అయితే నేనైతే అనుకోలేదు. ఎందుకంటే ఫోన్లో చూస్తాం పలానా జిల్లా అని చూస్తాం కానీ ఇక్కడ ఏ ప్రాబ్లం ఉందో అవన్నీ తెలుసాయి. సపోజ్ చెప్పాలంటే శ్రీశైలంలో ఏమో హాస్పిటల్స్ గురించి, టెంపుల్ గురించి ట్రాఫిక్ ఎక్కువైందని చెప్పారు. ఇంకా శ్రీకాకుళం పాతపట్నంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళ రైతులు ఇప్పటి వరకు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట ఊర్లు వెళ్ళి పనులు చేసుకుంటున్నారని అలా అన్ని జిల్లాల వారి ప్రాబ్లమ్స్ ఏంటో స్పీకర్ వాళ్ళు చెప్పారు. అవన్నీ మాకు తెలీదు. రియల్గా చూడడం అనేది చాలా ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. Thank you so much. మాకు ఈ అవకాశం కల్పించిన స్పీకర్ గారికి, మన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మీ అందరికీ చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much.
First time we are seeing that the way how the honorable speaker sir was Managing everything in the assembly, it was super fascinating, expialidocious thing. And ముఖ్యంగా ఏంటి అంటే ఎప్పుడూ కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అంటే కనుక ఒక గొప్ప స్థానంలో ఉండాలి. సో కానీ మాలాంటి సామాన్యమైన ఒక స్టూడెంట్స్కి, తర్వాత మాలాంటి ఒక టీచింగ్ ఫ్యాకల్టీకి ఇంత పెద్ద ఆపర్చునిటీ మనకు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అవర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అయితే కనుక నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఎందుకంటే కనుక సో మనము ఆల్రెడీ వింటూ ఉంటాము, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి. కానీ ఆ బాలుల్ని పౌరుల్లాగా ఎలా తయారు చేయాలో ఎవరికీ తెలియదు. కానీ మనము ఒక సొసైటీలో ఒక హెల్పింగ్ దాంట్లో కనుక ఉంటే ఖచ్చితంగా అది సాధ్యం అవుతుంది. సో ఆ సాధ్యం అవ్వాలి అంటే ఫస్ట్ పిల్లలకి ఏంటి సొసైటీ అంటే తెలియాలి. సో అలా తెలియజేయడానికి మన నారా లోకేష్ గారు తీసుకున్న ఈ first step, this is very amazing అండి. Please, thank you so much. And about the speaker sir, sir, actually నేను స్పీకర్స్ అని చూసినప్పుడు like lot of questions and lot of responsibilities ఉన్నాయి. అండ్ సార్ ఫేస్లో I didn't even see one kind of pressure. Sir have handle all the questions so well. And అక్కడ అంతమంది క్వశ్చన్స్ రేస్ చేస్తూ ఉంటారు, అసలు ఎక్కువ డిస్టర్బెన్స్ కూడా లేకుండా అంత చక్కగా అసెంబ్లీ అంత పీస్ఫుల్గా హార్మోనీ ఉండింది. సో పిల్లలు దాని నుంచి బాగా నేర్చుకున్నారు. We were thinking like అక్కడ ఏమైనా గొడవలు జరుగుతాయి like that, but it was so harmony. So మేము కూడా మా పిల్లలకి ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, like we're having such kind of a leaders where no dispute is there, అందరూ హార్మోనియస్గా చేసినందుకు. Sir, honourable speaker sir, you are inspiration truly for all the students and for all of us. Thank you so much.